హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే నోరూరించే ఎంతో రుచికరమైన బచ్చలి కూర రోటి పచ్చడి. మనకి అందుబాటులో ఉండే అనేక రకాల కూరగాయల్లో బచ్చలి కూర ఒకటి. ఈ బచ్చలి కూరతో పచ్చడి మాత్రమే కాకుండా బచ్చలి కూర పప్పు, టమాటో బచ్చలి ఇలా రకరకాల వంటల్ని చేస్తూ ఉంటారు. 4 చినుకులు భూమిని తాకితే చాలు ఇక్కడ మేమున్నామంటూ ఎన్నో మొక్కలు మనం గింజలు వేయకుండానే పెరుగుతూ ఉంటాయి. చాలా రకాల ఆకుకూరలు తొలకరి చినుకుల్లో మొలకెత్తుతాయి. వాటిలో తోటకూర, బచ్చలి కూర, గంగవాయిల కూర వంటివి చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మా ఇంట్లో కనిపిస్తున్న మొక్క వచ్చేసి తీగ బచ్చలి అంటారు. ఈ బచ్చలిని మనం ఆహారంగా తీసుకోవడం వల్ల వానాకాలంలో వచ్చే అనేక అనారోగ్య సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ప్రకృతి ఇచ్చే ఔషధాలుగా ఈ ఆకుకూరలను చెప్పవచ్చు. వీటిలో మాత్రం బచ్చలి కూర ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందే. దీనిలో పోషకాలతో పాటు అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. బచ్చలి కూరలో కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, ఐరన్ ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఎక్కువ మోతాదులో ఉండే బీటా కెరటిన్ కంటి చూపును మెరుగుపరుస్తుంది, చర్మానికి కొత్త మెరుపునిస్తుంది. ఇంకా ఇందులో ఉండే selenium, niacin, omega 3 fatty acids పుష్కలంగా ఉండడం వల్ల మెదడు, నరాల ఆరోగ్యానికి చాలా మంచిది. చూస్తున్నారు కదా, చిన్న ఆధారం దొరికితే చాలు పాకుతూ పోతూ ఉంటుంది. వర్షాలు స్టార్ట్ అవ్వగానే నేను సీడ్స్ వేయకుండానే మొలకెత్తింది. వర్షాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి వీటి ఆకులు కూడా ఫ్రెష్గా అండ్ పాలకూర సైజులో ఉన్నాయి. రక్తహీనతతో బాధపడే వారికి మాత్రం బచ్చలి కూర దివ్య ఔషధంలా పనిచేస్తుందంట. మనం ఏ ఆకుకూరలైనా ఆకులని తెంపుతూ ఉంటే కొత్త ఆకులు వస్తూ ఉంటాయి. అందుకే మనం తరచుగా హార్వెస్ట్ చేస్తూ ఉంటే ఎక్కువ మోతాదులో మనకి ఈల్డింగ్ అనేది వస్తూ ఉంటుంది. మన ఇంట్లో కూరగాయల్ని మనం పండించుకొని తెంపుతూ ఉంటే ఆ హ్యాపీనెస్ అనేది మాటల్లో చెప్పలేము. మీరు నమ్మరు కానీ ఈ పచ్చడి మాత్రం టేస్ట్ వచ్చేసి చాలా చాలా బాగుంది. ఒకే ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం బచ్చలి ఆకుల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి 3 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక 2 స్పూన్ల మినప్పప్పు, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల పల్లీలు అండ్ హాఫ్ స్పూన్ వరకు మెంతులు అండ్ 1 స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. మీరు ఇంకా జీలకర్ర, నువ్వులు యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చి 10 తీసుకుంటే పచ్చిమిర్చి 5 తీసుకున్నాను. మీరు మీ కారంకి తగినట్టు మిర్చి యాడ్ చేసుకోండి. మనకి బచ్చలాకులు వచ్చేసి పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి ఇలాగే ఉడికిస్తే త్వరగా కుక్ అవ్వదు మధ్యలో, కాబట్టి కట్ చేసి తీసుకున్నాను, త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మిర్చి తీసి పక్కన పెట్టుకున్నాక అదే ఆయిల్లో ఈ ఆకు వేసి మగ్గనివ్వాలి. 5 to 10 minutes time తీసుకుంటుంది, ఎందుకంటే పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. మనకి బచ్చలాకు ఏంటి అంటే చాలా విరివిగా లభిస్తుంది కాబట్టి అంత ఇంట్రెస్ట్ చూపియం వండుకోవడానికి. ఆరోగ్య ప్రయోజనాల విషయంలోనూ టేస్ట్ విషయంలోనూ అన్ని ఆకుకూరల కంటే ఇదే టేస్టీగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటి అంటే కొంచెం పసుపు యాడ్ చేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. నెక్స్ట్ ఏంటి అంటే లెమన్ సైజ్ చింతపండుని వాటర్లో నానబెట్టాను, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక విషయాన్ని మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, అదేంటి అంటే మనకి ఆకుకూరలోనే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అస్సలు వాటర్ యాడ్ చేయకండి. ఇంకొక విషయం ఏంటి అంటే సాల్ట్ కూడా తక్కువగా పడుతుంది మనకి ఆకుకూరలో, చూసి వేసుకోండి. మనం మిగతా కూరగాయలతో పోల్చుకుంటే ఆకుకూరలలో మాత్రం సాల్ట్ చాలా తక్కువ పడుతుంది, సో చూసి యాడ్ చేసుకోండి. ఇందాక మనం వేయించినవి ఉడికించినవి అన్నీ చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు అండ్ మెంతులు యాడ్ చేసుకున్నాం కదా, వాటిని బాగా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, అదేంటి అంటే రోట్లోనే పచ్చడి చేయడానికి రీజన్ ఏంటి అంటే అతిగా నలిగిపోకుండా, అంటే మనం మిక్సీలో వేస్తే బాగా మెత్తగా అయిపోతుంది కదా, రోట్లో అలా కాదు, అతిగా నలిగిపోకుండా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వచ్చేసి మనం తింటున్నప్పుడు మనకి పంటికి తగులుతూ ఉంటాయి, సో టేస్ట్ చాలా బాగుంటుంది. మన పెద్దవాళ్ళు మాత్రం ప్రతిదీ రోట్లో దంచుకునే వాళ్ళు, మనం ఈ ఒక్క పచ్చడి చేసుకోలేమా రోట్లో అనిపిస్తుంది. సో పప్పులన్నీ బాగా మెత్తగా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఎండుమిర్చి, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఏదో ఒకటి యాడ్ చేయొచ్చు కదా, రెండు ఎందుకు యాడ్ చేశాను అనుకుంటున్నారా? టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెండింటి కాంబినేషన్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది పచ్చడి. ఈ మిర్చి కూడా మెత్తగా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బచ్చలాకు వేసి మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. మనం బచ్చలాకు ఉడుకుతున్నప్పుడే వెల్లుల్లి యాడ్ చేసాం కదా, దానివల్ల పచ్చడి టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. చూసారు కదా, ఆకు ఇలా మెత్తగా అయిన తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి పేస్ట్, ఇంకా పక్కన పెట్టుకున్న పల్లీల పేస్ట్ ఉంది కదా, అన్నిటిని యాడ్ చేసి బాగా కలిసే విధంగా రుబ్బుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా మాత్రం ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి.
ఉల్లిపాయల్ని మాత్రం డైరెక్ట్గా వేస్తే అవి నలగవు కాబట్టి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసాము. మా చిన్నప్పుడు ఏంటి అంటే ప్రతి ఒక్కరింట్లో ఈ మొక్క కనిపించేది. వారంకి ఒకసారైనా పచ్చడి చేసేవాళ్ళం. ఎవరిని అడిగినా వారానికి ఒకసారి ఈ పచ్చడి పేరు చెప్పేవాళ్ళు. ఇప్పుడు నేను చెప్పిన విధంగానే మా పిల్లలు కూడా మా ఇంట్లో చెట్టు ఉండేది, మేము కూడా ఈ పచ్చడి చేసుకొని తినేవాళ్ళము అని చెప్పుకుంటారేమో అనిపించింది. చూసారు కదా, పచ్చడి ఇంకా అయిపోలేదు. నెక్స్ట్ పచ్చడికి పోపు పెట్టుకున్నాక పూర్తయిపోతుంది. పోపు చేయకపోయినా టేస్ట్ బాగానే ఉంటుంది, కాకపోతే పోపు చేయడం వల్ల ఇంకొంచెం టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. పోపుకి అసలైన టేస్ట్ తీసుకొచ్చేది మాత్రం కరివేపాకే. ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అండ్ మినప్పప్పు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా వేగాక ఎండుమిర్చిని యాడ్ చేయాలి. ఎండుమిర్చి వచ్చేసి 2 యాడ్ చేసుకోండి. తర్వాత కరివేపాకు, నెక్స్ట్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 వెల్లుల్లి రెబ్బలు అండ్ ఫైనల్గా పోపు అనగానే మనకి గుర్తొచ్చేది మాత్రం ఇంగువ, కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోండి. అంతే, పోపు రెడీ అయిపోయింది. ఈ రెడీ అయిన పోపుని పచ్చళ్ళలో యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఎంతో రుచికరమైన మరెన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన బచ్చలి కూర రోటి పచ్చడి. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much all for supporting us. ఇలా రెడీ అయిన పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి యాడ్ చేసుకొని తింటే భలే టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది మాత్రం కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని, నా వాయిస్ని ఓన్ చేసుకొని చూస్తున్న మీ అందరికీ మాత్రం thank you, thank you so much. And ఫైనల్గా సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Stay tuned for more cooking videos.